మాను తెప్పిస్తున్నారంటున్నావు కదా, నేను వాళ్ళకి ధమ్కి ఇస్తానని కానీ వద్దురా బాబు అలాంటి పిచ్చి పని చేయకు అని చెప్పనేసరికి అలా ఎందుకు చేస్తానురా, నేను తోడుగా వస్తాను అని చెప్తున్నానంతే అని చెప్పనేసరికి సర్లే ఈసారి కనుక మా తమ్ముడు వెళ్దాము అంటే నేను వస్తానులే అని చెప్పి ఇంకా బాలు అంటాడు. అనేసరికి ఇంకా బాలు ఇంటికి వచ్చేసరికి రో మీనాకు ఎవరో చెప్తూ ఉంటారు, మీనా ఏదైనా లోన్ పెట్టుకుని షాప్లా తీసుకోవచ్చు కదమ్మా అని చెప్పనేసరికి నాకు లోన్ ఎందుకు లేక, లోన్ తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి ప్రూఫ్స్ అవి ఇవ్వాలి, దానికి మళ్ళీ ఎందుకు వెహికల్ మీద అయితే ఇస్తారు, అలాంటి వెహికల్ కూడా లేదు కదా అని చెప్పనేసరికి వెహికల్ లేకపోవడం ఏంటి మీనా, మనకి కారు ఉంది కదా, కారు మీద లోన్ తీసుకోవచ్చు, ఎంత వస్తే అంతే వస్తుంది, అప్పుడు ఒక షాప్ తీసుకుని షాప్లోనే పెట్టుకోవచ్చు కదా, ఇలా నువ్వు ఎండలో కష్టపడే పని ఉండదు కదా అనగాని ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి అని చెప్పనేసరికి నువ్వేం మాట్లాడకమేనా, రెడీగా ఉండు, నేను ఒక గంటలో వస్తాను, కారుకు సంబంధించిన పేపర్స్ అన్నీ కూడా గణపతి దగ్గర గణపతి గారి దగ్గర ఉండిపోయాయి, నేను వెళ్ళి గణపతి గారి దగ్గర నుంచి తీసుకుని వస్తాను అని చెప్పనేసరికి వద్దండి అని మీనా ఎంత చెప్తున్నా బాలు వినిపించుకోడు కదా. పేపర్స్ తీసుకుని వస్తాడు. వచ్చేసరికి తనతో పాటు గణపతిని కూడా తీసుకొస్తాడు. గణపతికి బ్యాంక్లో తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారంటే నేను కూడా చెప్తాను బాలు, నేను చెప్పడం వల్ల ఏమన్నా నీకు తొందరగా లోన్ వస్తుందేమోనని మీనా రా అని చెప్పాను. కానీ మీరు అని చెప్పనేసరికి అదే నేను కారు అమ్మేశాను కదా, ఈయనే గణపతి గారు ఇంటికి కూడా వచ్చారు కదా అనగానే అవునవును నమస్కారం అండి అనగానే లోన్ కోసం వెళ్తున్నారంట కదమ్మా, అందుకే నేను వస్తాను, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పాను అనగానే చాలా thanks అండి, అడిగినా సహాయం చెయ్యని ఈ రోజుల్లో అడగకుండానే హెల్ప్ చేస్తానంటున్నారు అని చెప్పనేసరికి బాలు లాంటి వాడికి హెల్ప్ చేసినా తప్పులేదమ్మా అని చెప్పి బ్యాంకుకి వెళ్తారు. వెళ్ళేసరికి వీళ్ళు బ్యాంకు లోపలికి వెళ్తూ ఉండగా మనోజు కౌంటర్ దగ్గరికి వెళ్ళి కౌంటర్లో నిలబడి ఉంటాడు. నిలబడి ఉండేసరికి మనోజుని చూస్తాడు బాలు. వీడేంటి, వీడు బ్యాంకులో ఉండడం ఏంటి అనుకుంటూనే బ్యాంకులోంచి ఒక పదివేల రూపాయలు తీసి లెక్క పెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. వీడు బ్యాంకు లోపలికి వచ్చాడు, డబ్బులు తీసుకుని వెళ్తున్నాడు. వీడికింత డబ్బు ఎక్కడిది, అసలు ఏ అకౌంట్లోంచి? గణపతి గారు అని చెప్పనేసరికి ఏంటి బాలు అనగానే ఇప్పుడు వెళ్ళాడు కదా డబ్బులు లెక్క పెట్టుకుంటూ, ఇప్పుడు ఇంతకు ముందు అని చెప్పాను కానీ అయితే ఏంటి అని చెప్పాను కానీ ఆ అకౌంట్ డీటెయిల్స్ ఏమైనా తెలుస్తుందా అని అనేసరికి తను ఏ అకౌంట్లోంచి విత్డ్రా చేశాడో తెలియదు కదా బాలు అనగానే అతన్ని కనుక్కో కనుక్కోండి అనగానే అవునా, హే క్యాషియర్ మా ఫ్రెండే, ఒక్క నిమిషం ఉండు నేను వెళ్ళి పది నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళేసరికి ఏ గణపతి ఏం చేస్తున్నావు అనగానే అది సరే కానీ ఇప్పుడు నువ్వు పదివేల రూపాయలు ఎంతో ఇచ్చావు కదా, అవును క్యాషు విత్డ్రా చేసుకున్నారు అనగానే అది ఆయన అకౌంటేనా వేరే వాళ్ళ అకౌంట్ అనగానే ఆయన అకౌంటే, ఆయనకి ఇక్కడ చాలా క్యాష్ ఉంది కదా, అప్పుడప్పుడు వచ్చి ఒక టెన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా పట్టుకుని వెళ్తూ ఉంటారు అని చెప్పనేసరికి అవునా ఆయన అకౌంట్లో ఎంత ఉందేంటి అని చెప్పాను కానీ ఆయన అకౌంట్ స్టార్టింగ్లో అయితే ఫార్టీ థౌజండ్ ఉండేది, ఇప్పుడు కొద్ది కొద్దిగా తగ్గింది అనగానే బాలు నలభై లక్షలు ఉండేదంట, ఇప్పుడు కొద్ది కొద్దిగా తగ్గిందనగానే స్టేట్మెంట్ ఏమన్నా దొరుకుతుందండి అని చెప్పనేసరికి ఒక్క నిమిషం ఉండి అడుగు వస్తాను అని మళ్ళీ గణపతి వెళ్ళి స్టేట్మెంట్ ఏమన్నా ఇవ్వగలవా అనగానే అది రిస్కే అతనికి తెలియకుండా, సరే నీకు కాబట్టి ఇస్తాను, నువ్వు ఎలాంటి వాడవో నాకు తెలుసు కాబట్టి ఒక్క నిమిషం ఉండు అని ప్రింట్ తీసి ఇంకా వెంటనే స్టేట్మెంట్ ఇస్తాడు. ఇచ్చేసరికి ఇంకా అదంతా చూసి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ డబ్బులు మీనా వాళ్ళ పెళ్ళి జరిగింది కదా, ఆ రోజే మనోజ్ అకౌంట్లో పడ్డాయి. ఆ రోజులో మనోజ్ అకౌంట్లో అప్పటి నుంచి ఉంటాయి. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీయడం వరకు ఇప్పటి వరకు ఒక సుమారు యాభై వేలు వరకు తీస్తాడు. మిగిలిన డబ్బులన్నీ కూడా అదే అకౌంట్లో ఉంటాయి. ఏంటండి ఆ పేపర్సు అనగానే పేపర్స్ ఏంటా ఇంటికి వెళ్ళాక తెలుస్తుందిలే, గణపతి గారు వెళ్ళి మాట్లాడదామా అని చెప్పాను. కానీ లోపలికి వెళ్ళి లోన్ గురించి మాట్లాడేసరికి సరే అని లోన్ గురించి మాట్లాడి ఇంకా బయటికి వచ్చేస్తారు. చాలా thanks Ganapati గారు, ఈరోజు మీరు రావడం వల్ల నాకు చాలా పెద్ద విషయం తెలిసింది. ఇప్పుడు ఈ విషయంతో ఇంట్లో అందరికీ చెప్పాలి అనగానే ఏంటి బాలు అని చెప్పనేసరికి మరొక్కసారి ఎప్పుడైనా కలిసినప్పుడు తీరుబడిగా చెప్తాను, ఇప్పుడైతే నేను చాలా కోపంలో ఉన్నాను అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంకా అతను కాస్త వెళ్ళిపోతాడు. అతని ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తే మీరెందుకు అంత కోపంగా ఉన్నారు, ఇంతకీ ఏంటా పేపర్సు అనగానే ఇంటికి వెళ్ళాక చెప్తాను అని చెప్పాను కదా మీనా అని చెప్పనేసరికి ఇంకా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రభావతమ్మ, ఓ ప్రభావతమ్మ లక్షలు మింగినోడు వాళ్ళమ్మ అంటూ పిలిచేసేసరికి బాలు మళ్ళీ గొడవ పెట్టడానికి చూస్తున్నాడా ఏంటి అనుకుంటూ శృతి వస్తుంది. ఏంటన్నయ్య ఏం జరిగింది అనగానే ప్రభావతమ్మ ఎక్కడ్రా లేచిపోయినోడా అని చెప్పనేసరికి నలభీమాని పిలవచ్చు కదన్నయ్య అని చెప్పనగానే ఆ విషయం తర్వాత కానీ ముందు లక్షల మింగినోడు ఎక్కడున్నాడు, లక్షల మింగినోడు వాళ్ళ అమ్మ ఎక్కడుంది, భార్య ఎక్కడుంది అని చెప్పనేసరికి అందరం ఇక్కడే ఉన్నాం, ఏ కళ్ళు కనిపించట్లేదా ఏంటి అంటూ ప్రభావతి అనేసరికి నాన్న ఒక్కసారి ఇది చూడు అని చెప్పనగానే సత్యం చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న అది అని చెప్పి ఇంకా రవి కూడా తీసుకుంటాడు. రవి కూడా తీసుకుని చూసేసరికి ఒక్కసారిగా చూసి షాక్ అవుతాడు. ఏంటన్నయ్య ఇది అనగానే నీకు ఇప్పుడే షాక్ అయ్యావు, నేను చూడగానే షాక్ అయ్యాను, నేనెవరికి చెప్పుకోవాలి, బాబుగారు అంతలా మెయింటైన్ చేస్తున్నారనగానే ఏంట్రా ఇంతకీ నీది, రోహిణి ఇదేంటో చూడు అంటూ రోహిణికి ఇచ్చేసరికి నలభై లక్షల రూపాయలు మీ అకౌ మీ అబ్బాయి అకౌంట్లోనే ఉన్నాయి అత్తయ్య గారు, ప్రతిసారి ఐదేసి వేలు పదేసి వేలు తీసుకుంటున్నారు, ఇప్పటికీ యాభై వేల రూపాయలు తీసుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. మనోజ్ అప్పుడే బయట నుంచి వస్తూ ఉంటాడు. వచ్చాడు స్వామి అనుకుంటూ అనేసరికి నేనేం చేశానురా, నేను ఇంటర్వ్యూ కోసం వెళ్ళి కష్టపడి ఇంటర్వ్యూలు ఏమీ అవ్వకపోతే నీరసంగా ఇంటికి వచ్చాను అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త చెంప చెల్లుమనిపిస్తుంది. నేనేం చేశానమ్మా నన్ను కొడుతున్నావనగానే వెంటనే పేపర్స్ వాడు మొహాన్ని కొట్టేసరికి ఒక్కసారిగా చూసి మనోజ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి నా అకౌంట్లో డబ్బులున్నాయన్న విషయం వీళ్ళకెలా తెలిసింది? పైగా ఈ అకౌంట్కి కూడా నా నెంబర్ ఇవ్వకుండా వేరే నెంబరు వాడని నెంబర్ కదా ఇచ్చాను, మరి ఇప్పుడు ఎలా తెలిసిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి నీ అకౌంట్లో ఎంత డబ్బు ఎలా ఉంది అని నాకు ఎలా తెలిసింది అనుకుంటున్నావా? ఇందాక బ్యాంకుకు వచ్చి డబ్బులు తీసుకుని లెక్క పెట్టుకుంటూ వెళ్ళావు కదా, అప్పుడే నీ మీద అనుమానం వచ్చి అకౌంట్ తీసుకున్నా, మినీ స్టేట్మెంట్ తీసుకుంటే మీ మీ విషయం బండారం బయటపడింది సారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి కాస్త నీకేం పోయే కాలంరా, డబ్బులు లేవని చెప్పే కదా అక్కడక్కడ తిరిగావు. మీ నాన్నకు ఆపరేషన్ జరిగినప్పుడు బాలు తన కారు నమ్మేశాడు, తర్వాత కారును తీసుకురావడం కోసం ఇల్లు తాకట్టు పెట్టాము, ఎంత ఇబ్బంది పడుతున్నాము డబ్బుల కోసం, అలాంటిది నువ్వు నలభై లక్షలు నీ దగ్గర పెట్టుకుని నీ అవసరానికి వాడుకుంటున్నావా? అయ్యయ్యో నువ్వే కష్టపడిన డబ్బుల్లా నువ్వు దాచుకోవడం ఏంట్రా? అది మీ నాన్న ముప్పై సంవత్సరాల కష్టార్జితం. మీ నాన్న అంత కష్టపడి సంపాదించిన డబ్బును నువ్వు దాచిపెట్టుకుంటున్నావా? నీ దగ్గర దాచుకుంటున్నావా? అసలు నువ్వు మనిషివేనా? అసలు నీ ఇలాంటి వాడు నా కడుపున ఎలా పుట్టావో నాకు అర్థం కావట్లేదు. ఎంత స్వార్థపరుడు ఏంట్రా? మీ నాన్న కష్టపడిన డబ్బులే కదా, అందులోంచి అట్లీస్ట్ ఒక ఐదు లక్షల రూపాయలు తీసి మీ నాన్నకు ఖర్చులకి ఇవ్వలేకపోయావా? పోని దాచుకున్నానన్న విషయం చెప్పకుండా ఎవరినో అడిగి తీసుకొచ్చానన్న మాటకైనా చెప్పి అందులోకి ఐదు లక్షలు తీసుకొచ్చిస్తే సరిపోయేది కదా. అప్పుడు డబ్బుల కోసం నా ఒంటి మీద ఉన్న బంగారం అంతా విడిపి బ్యాంకులో పెట్టేశాను కదరా, అసలు నువ్వు ఇంత దుర్మార్గుడు ఏంట్రా అంటూ ఇంకా ప్రభావతి తిట్టేసరికి అది కాదమ్మా చెప్తే మీరు ఏమంటారోనని చెప్పి అని చెప్పనేసరికి ఏమంటానరా, అప్పుడు డబ్బులు పోయినప్పుడే నేను కంప్లైంట్ ఇచ్చాను, ఇచ్చినందువల్ల నా అకౌంట్లోంచి మాయమైపోయిన డబ్బులు మళ్ళీ తిరిగి నా అకౌంట్లోనే పడ్డాయి. అదే విషయం ఇంట్లో చెప్తే ఇంట్లో ఇవ్వమని చెప్తారు, రేపు ఎప్పుడైనా నాకు ఏదైనా లేకపోతే ఆ డబ్బులే మెయింటైన్ చేసుకోవచ్చన్న ఉద్దేశంతోనే ఇన్ని రోజులు ఆ డబ్బుల విషయం చెప్పలేదమ్మా అని చెప్పాను. కానీ మీ నాన్న కష్టపడిన డబ్బులు ఇంట్లో చెప్పడానికి నువ్వు కష్టపడకుండానే డబ్బులు సంపాదించి పెట్టేస్తున్నానని ఆ డబ్బులు ఇంట్లో ఇచ్చి మెయింటెనెన్స్ చేద్దామనుకున్నావా? ఎంత గొప్పడురా, నీకులాంటి వాడిని నా కడుపులో ఎందుకు కన్నానా అనుకుంటున్నాను. నువ్వు ఎంత స్వార్థంగా ఆలోచించి నీ గురించి ఆలోచించుకుంటావని అస్సలు అనుకోలేదు. కష్టపడి సంపాదించిన వ్యక్తికి ఆపరేషన్ చేయించడానికి కూడా తలకిందులుగా ఎంతో ఇబ్బంది పడ్డాము. అప్పుడు కూడా నీ మనసు కరగలేదా? నీ మనసు కరిగి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇవ్వాలని అస్సలు అనుకోలేదా? అసలు నువ్వు ఏం మనిషివురా బాబు అంటూ ఇంకా ప్రభావతి కాస్త మనోజ్ని చిత కొడుతుంది. ఇంకా సత్యం, బాలు ఎవ్వరు కూడా ఏం మాట్లాడలేకపోతారు, అలా సైలెంట్గా ఉండిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, మనోజ్ బండారం బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.